సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
పించును మరలా వచ్చి యేసు కొనిపోవును.
ఉన్నత పనికై మమ్మును పిలచిన.
యేసు చాలును చాలును, హల్లే చాలును చాలును. ఈ సమయమైన ఏ స్థితికైనా నా జీవితము యేసు చాలును.
నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి
నన్ను విడసినను, శరీరము కుల్లి కృశించినను.
నరులెల్లరూ నన్ను విడచిన శరీరము
నరులెల్లరూ నన్ను విడసినను, శరీరము కుల్లి కృశించినను.
హరించిన నా ఐశ్వర్యము
హరించినను నా ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడసినను.
నన్ను విడచిన హరించిన
హరించినను నా ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడసినను. యేసు చాలును.
యేసు.
వచ్చినను, శత్రువులు నాతో పోరాడినను, బలపర్చి
విశ్వాసించి భయపడక విశ్వాసించి యేసుతో సాగెదను.
సించి విశ్వాసించి క్రీస్తు యేసుతో సాగెదను. నేను క్రీస్తు యేసుతో సాగెదను.
క్రీస్తు యేసు సాగెదను. ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల.
ప్రభు యేసు నా పాపములు మోసి
ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల.
నా అందరు
అందరూ నన్ను విడచినాను, అన్ని శ్రమలు పెరిగినాను.
అన్
అందరూ నన్ను విడచినాను, అన్ని శ్రమలు పెరిగినాను.
కన్
కన్నీరు తుడిచివేయు, కన్నీరు తుడిచివేయు.
క్రీస్తు
క్రీస్తు యేసుతో సాగెదను.
నేను క్రీస్తు
క్రీస్తు యేసుతో సాగెదను.
ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల. ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల.
మోసిన గొర్రె పిల్ల.
అందరూ నన్ను విడచినాను, అన్ని శ్రమలు పెరిగినను, అందరూ నన్ను విడచినను, అన్ని శ్రమలు
దారుణన్ పెరిగినను,
కన్నీరు తుడిచివేయు, కన్నీరు తుడిచివేయు, క్రీస్తు యేసుతో సాగెదను, నేను క్రీస్తు యేసుతో సాగెదను. ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల, ప్రభు యేసు నా పాపములు మోసిన
దేవుని గొర్రె పిల్ల. బలమైన శరీరముండినను బలమైన విశ్వాసమిచ్చాడుగా, బలహీన శరీరముండినను బలమైన విశ్వాసమిచ్చాడుగా, బలపరచి ఓదార్చి, బలపరచి ఓదార్చి, క్రీస్తు యేసుతో సాగెదను, క్రీస్తు యేసుతో సాగెదను.
ప్రభు యేసు
నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల,
ప్రభు యేసు నా పాపములు మోసిన దేవుని గొర్రె పిల్ల.
యేసే జీవము, మాటలే సాక్ష్యము,
క్రీస్తు క్రీస్తు జీవము,
యేసే క్రీస్తు మాటలే
సత్యము, క్రీస్తు వైపు చూచుచు, క్రీస్తు వైపు చూచుచు, క్రీస్తు యేసుతో
సాగెదను, క్రీస్తు యేసుతో సాగెదను.
నేను క్రీస్తు ప్రభు యేసు
నా పాపములు మోసిన
అయ్యగారు ముందుకు వస్తే చర్చి అయ్యగారు వస్తాడు కదా, కొద్దిగా తాతయ్య ముందుకు వస్తే బాగుండు.
ప్రభు
నా పాపములు
మోసిన దేవుని గొర్రె పిల్ల. దేవాది దేవుడైన మహాప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక.
మహాప్రవేశించిన మనకి ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
దేవాది దేవుడు రాజాది రాజైన మహాప్రభు క్రీస్తు పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక.
ఆమేన్,
ఆమేన్.
లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తునకే మహిమ కలుగును గాక.
ఆమేన్,
ఆమేన్.
మహాప్రభు అయిన క్రీస్తు ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
శక్తిమంతుడైన మహాప్రభు క్రీస్తు యేసయ్య పరిశుద్ధ నామానికి ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవా దేవాతి దేవుడైన మహాప్రభు క్రీస్తు యేసు పరిశుద్ధ నామానికి ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక.
కొంతమంది వెళ్ళండి.
మంచిది, ప్రార్థన చేసుకుందాము.
అదే
ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన నాయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి.
అవును తండ్రి.
ఇదిగో నాయన, పన్నెండవ తారీఖు ఏడవ నెల రెండు వేల పదకొండవ సంవత్సరం నాయన, ఇదిగో తండ్రి మా ఆత్మీయులు, ఇదిగో తండ్రికి తండ్రి మరి తమిళనాడు ప్రాంతము నాయన, నాయన తండ్రి సాయిర్పూర్ సాయిర్పురం నుంచి నాయన సాయిర్పురంలో పుట్టి నాయన అక్కడ పెరిగి ఇదిగో తండ్రి ఒక ప్రవక్తగా మా మధ్యలోనికి పంపబడ్డటువంటి మీ దాసుడు నాయన నాయన మీ అందు నిద్రించాడు. పన్నెండవ తారీఖు ఏడవ నెల రెండు వేల పదకొండవ సంవత్సరము తండ్రి. మరి మరి ఆ రోజు నుంచి ఇది పద్నాలుగవ సంవత్సరము తండ్రి. ఇదిగో నాయన వారు వారి యొక్క వరుస క్రమము చొప్పున తండ్రి అయ్యా వారు మీరు పంపారు, వారు వచ్చారు, మీ సువార్త మా అందరికి ప్రకటించాడు. మేము నాయన మీ మార్గాన్ని మా అందరికి చూపించి ఇదిగో తండ్రి వారి వరుస క్రమం చొప్పున వారు నాయన మీ అందు నిద్రించాడు. ఇదిగో తండ్రి వారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం అని చెప్పిన నాయన మీ లేఖనం చదివిస్తుంది. ఇదిగో తండ్రి మరి నీతిమంతులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి మరి మా మధ్య నుంచి నాయన ఇప్పటికి నాయన మరి పద్నాలుగు సంవత్సరాలు అయ్యా నువ్వు నన్ను విడిచిపెట్టలేదని చెప్పని అయ్యా మరి అయ్యా మీ ప్రవక్త సాధువు గారు తన తల్లి గారు చనిపోయినప్పుడు ఆ మంచం కాడ ఉండి ప్రభు యేసు నా పాపములను క్షమించావని చెప్పని ఈ పాట నాయన రాయటం జరిగింది. అదే ఆ పాట ఆ పాడుకుంటూ పాడుకుంటూ అదే పాటగా తయారైపోయింది నాయన. నాకు మరి వారందరూ కూడా మరి మా అన్నలు, మా చెల్లెలు, మా అక్క అందరూ బలంగానే ఉంటారు, కానీ నాకు బలమై బలహీనమైన శరీరం ఇచ్చావు తండ్రి. అయినను తండ్రి ఈ మై ఈ బలహీనమైన శరీరముతోటే నేను నిన్ను స్తుతిస్తున్నా, నేను నిన్ను ఆరాధిస్తున్నా అని చెప్పాను నాయన. బలహీనమైన శరీరం ఉండినను బలపరిచే దేవుడు నువ్వని చెప్పాను నాయన. వారు సాక్ష్యం చెప్పి ఇదిగో తండ్రి అయ్యా మా అందు మీ యందు నాయన ఇదిగో తండ్రి పద్నాలుగు సంవత్సరాలు నాయన వారు వరుస క్రమం చొప్పున వచ్చారు. మేము కూడా తండ్రి ఏదో ఒక రీతిగా తండ్రి మేము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఇదిగో తండ్రి వారున్న స్థలంలోనికి మేము కూడా రావాల్సిందే నాయన. మరి మేము ఎంత అంగలార్చినా ఏడ్చినా బాధపడ్డా తిరిగి వారు మా దగ్గరకు రారు, కానీ మేమే నాయన వారి దగ్గరకు వెళ్ళాలి కనుక ఇదిగో తండ్రి వారి జ్ఞాపకాలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము, వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నాము. ఇదిగో తండ్రి మేము బలహీనము కాకుండా ఇదిగో మీ దాసుడు మీ యొక్క వాక్యాన్ని ఎలాగైతే నాయన బలమైన విశ్వాసంతో మీరు ప్రభులో ఉండాలని చెప్పని నాయన మాకు ఏదైతే మీ మార్గాన్ని బోధించాడో అయ్యా వారు మీ మార్గాన్ని వారు మాకు చూపించారు నాయన. వారు చూపించిన మీ మార్గములో మేము కూడా నడుస్తున్నట్లుగా మీరు కృప చూపించమని అడుగుతున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి అయ్యా వారి జ్ఞాపకాలు మేము గుర్తు చేసుకుంటూ ఇదిగో తండ్రి మరి ఒకసారి మేము జ్ఞాపకం చేసుకుంటాం కనుక మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని ఇదిగో తండ్రి మరి ఆ చిన్న సాధు గారు రాబోతుండగా వారిని క్షేమంగా మా మధ్యలో నడిపించండి. వారి ద్వారా ఈ రోజు కొన్ని మాటలు మాట్లాడమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని, అన్ని నామముల కంటే పైనామమైన పరిశుద్ధమైన మహోన్నతమైన మహావిలువైన మహాప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. మహా గొప్ప క్రీస్తు జీవరక్తమే జయం.
క్రీస్తు యేసయ్య మహాప్రభువైన
మహాప్రభువైన
మహాప్రభు క్రీస్తు
క్రీస్తు పరిశుద్ధ
యేసుక్రీస్తు
పరిశుద్ధ
రక్తమే జయం.
మహాప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ
మహాప్రభువైన క్రీస్తు యేసయ్య శిలువ రక్తమే సంపూర్ణ విజయం.
అపవాది క్రియలకును సర్పశక్తులకును చేతబడి శక్తులకును యెషువా మెస్సీయా అతి పరిశుద్ధ నామములో సర్వనాశనం కలుగును
వాది క్రియలకు, సర్వశక్తులకు, చేతబడి మెస్సయ్య పరిశుద్ధ నామములో
సర్వనాశనం
గాక.
కలుగును గాక.
కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళి.